ఆలయం కోసం యుద్ధంలో సందేశం ఏమిటి? ఆలయం కోసం యుద్ధం జరుగుతుంది కదా, ఈ యుద్ధం యొక్క సందేశం మనం చూద్దాం. ప్రాచీన శివాలయం కోసం కాంబోడియా, థాయిలాండ్ మధ్య ఘర్షణలు రేగడం వెనుక పనిచేస్తున్నది ఏమిటి చూద్దాం. కొంత భూభాగం ఆధిపత్యం కంటే తమ పూర్వీకుల మూలాలు ఆనవాళ్ళకు సంబంధించిన ఉద్వేగపూరితమైన అంశమే ఇది. అంటే ఇది ప్రాచీన శివాలయం కోసం కాదు, తమ పూర్వీకుల మూలాలు ఆనవాళ్ళకు సంబంధించిన ఉద్వేగపూరితమైన అంశం అన్నమాట ఇది. ఈ వైరం భూమి కోసం కాదు, సాంస్కృతిక వారసత్వం కోసం. మరి దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది, స్ఫూర్తి పొందవలసింది ఏమైనా ఉందా అంటే మనం దీని గురించి చూద్దాం. జైనము, బౌద్ధము, వీరశైవము భారతీయ సమాజాన్ని ప్రభావితం చేసి సర్వమానవ సమానత్వానికి బాటలు వేశాయి. జైనము, బౌద్ధము, వీరశైవము మానవ సమాజ ఉన్నతికి ఎట్లా ఉండాలో బసవేశ్వరుడు 100 ఏళ్ల కిందటే ఆచరించి చూపించాడు. తన ప్రజామండపంలో మహిళలకు సమాన అవకాశాలు కల్పించారు. అట్టడుగు సామాజిక వర్గాలకు ప్రాధాన్యం ఇచ్చారన్నమాట. జైనం ఉనికిలో ఉన్నప్పుడు అల్ప స్వల్ప ప్రాణులకు కష్టము నష్టం కలగరాదనే భావన సూరిపోసేశారు. జైనం ఉనికిలో ఉన్నప్పుడు అల్ప స్వల్ప ప్రాణులకు నష్టము కష్టము కలిగించరాదనే భావనను నూరిపోస్తుంది జైనం. బౌద్ధం మానవాళి జీవన గమనాన్ని మార్చివేసి ఆనాటికి సాంఘిక రాజకీయ పరిస్థితులకు సరికొత్త భాష్యం చెప్పింది. బసవేశ్వరుడు ఆ తర్వాత చాలామంది మార్గదర్శకులు సమాజపు ఆలోచన ధోరణిని మార్చి సరికొత్త దారులు చూపించారు. అక్క మహాదేవి, అల్ల మహాప్రభు, హరళయ్య, కక్కయ్య, వేమన, ఆదుర్ని దాసు ఇట్లా చాలామంది శివతాత్విక పునాది ఆధారంగా అందరినీ ఏకం చేసేందుకు ప్రయత్నించారు. సఫలమయ్యారు కూడాను. నాటి సామాజిక పరిస్థితి కోణంలో చూసినప్పుడు వీరిది అతి పెద్ద సాహసమే. వీరి బోధనలు ఆ తర్వాతి ఉత్పత్తి కులాల ప్రజల పనిపాట్లో ప్రధాన భాగం అయ్యాయి. ఆలోచనలను ఉత్పత్తి శక్తిని పెంచాయి. సరికొత్త సంస్కృతిని ఉన్నతి నుంచి దారి చూపించాయి. పాల్కునికి, దూర్జటికి, శ్రీనాథ్ రచనలన్నింటికీ నాటి వీరశైవ ప్రభావంతో వచ్చాయి. ఈ పాల్కురికి రచనలు కానీ, దూర్జటి రచనలు కానీ, శ్రీనాథ్ రచనలన్నీ కానీ నాటి వీరశైవ ప్రభావంతో వచ్చాయి. నాటి సమాజాన్ని ప్రభావితం చేశాయి కూడాను. కర్ణాటక, రాయలసీమ, తెలంగాణ ప్రాంతాల్లో శివాలయాలు లెక్కలు మిక్కిలి ఉన్నాయి. ఈ ప్రజల జీవితాల శివుడు ప్రధానం. కాలక్రమంలో వీరశైవ ప్రభావం ఎందుకో తగ్గిపోయిందో చారిత్రాత్మక సాంస్కృతిక కోణంలో పరిశోధించాలి. కాలయకమే కైలాసం అని చెప్పే బసవేశ్వరుడు, కాయకమే కైలాసం అని చెప్పిన బసవేశ్వరుడు జీవితసారం గురించి మనం ఎందుకు మర్చిపోయామో ఆలోచించాలి.
రాజులు మొత్తులు వారి సేవలు నరకప్రాయమని ప్రభువులని సవాలు చేసిన ధూర్జటి ఇచ్చిన చైతన్యం గురించి తెలుసుకోవాలి. జనజీవితంలో పరుల కోసం జీవించాలన్న తలంపును బలీయంగా తీసుకొచ్చింది వీరశైవమే, అంటే శివుని మార్గం. మరి మనదైన సంగీత సంస్కృతిని, సదాచారాన్ని సమాజం ఎందుకు మర్చిపోయింది? భక్తి భావన అంటే అందరూ బాగుండాలని, వనరులు మేలు చేయలేకపోయినా కీడు తలచవద్దని తత్వాల రూపంలో, గేయాల రూపంలో, పద్యాల రూపంలో, నాటకాల రూపంలో పూర్వీకులు బోధించిన ఇలాంటి పాఠాలు జీవితంలో ఆచరిస్తున్నామా? రెండు దేశాల మధ్య ఒక శివాలయం జరిగిన యుద్ధాన్ని మనం చూడాల్సింది వార్త కాదు. వీరశైవం బోధించిన సర్వమానవ సమానతని, ప్రజాస్వామ్యాన్ని మనం అవగాహన చేసుకోవాలి, ఆచరించాలి. అదనమాట. ఇది మన వీరశైవం ఏం చెప్పింది దాని గురించి ఆచరించాలని చెప్తున్నాను అనమాట. దీని గురించి మనం లోతుగా అధ్యయనం చేయాలని చెప్తున్నాను.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.